ఇంకా కనబడుతున్నారా? సరే, స్టార్ట్ చేయనా? Hello everyone, very good evening. మనం ఎప్పుడు పెట్టాం ఇది? మనం వినాయక చవితి ఆగస్టు 27వ తారీఖు ఆ టైంలో విమల్ అని చెప్పి మన వాళ్ళ బాబు హార్ట్ సర్జరీ కోసం ఫండ్ రైజింగ్ అయితే పెట్టాం కదా.
వినాయక్.
అందులో మనం ఒక పుంజునైతే మనం గివ్ అవేలు ఇచ్చాం. దానికి సంబంధించి మనం ఇప్పటివరకు డ్రా తీయలేదు. తర్వాత సెప్టెంబర్ 15వ తారీఖు తీద్దాం అనుకుంటే ఆ రోజు నేను హైదరాబాద్ వెళ్ళటం వల్ల తీయలేకపోయాను.
అవును, హైదరాబాద్.
దాని తర్వాత నాకు మళ్ళీ దసరా వచ్చింది. అన్నిటి నేనే లేట్ అవ్వడానికి కారణం నేనే. మనోడు ఎప్పటికీ ఫాలోఅప్ చేస్తున్నాడు, చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారంట. దయచేసి ఇంకోసారి ఇలాంటిది రిపీట్ అవ్వదు. నాకు కుదరకపోవడం వల్ల నేను తీయలేదు. బాబు నిన్న కూడా వచ్చారు, వస్తే వాళ్ళు బాబు వచ్చారు. నేను నాకు వేరే పని ఉండి బయటికి వెళ్ళాను. సో నన్ను నమ్మి బాబు మీద అభిమానంతో, బాబు మీద ఇష్టంతో డబ్బులు కట్టిన, డబ్బులు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you so much. భవిష్యత్తులో ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా మనల్ని అభిమానించేవాళ్ళు ఈ కోళ్ళ ప్రేమికుల్లో, మీ కుటుంబంలో అయినా, మీ ఫ్రెండ్స్లో అయినా, చుట్టుపక్కల ఎవరికైనా ఎటువంటి కష్టం వచ్చినా ఆర్థిక పరంగా మేము ఇదే విధంగా సహాయం చేస్తామని చెప్పి మాటిస్తున్నాను. ఎందుకంటే ఎక్కువగా సాయం చేసే శక్తిని ఆ భగవంతుడి వల్ల నేను కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మంగళవారం, చాలామంది ఉన్నారు. సో వీళ్ళందరి సమక్షంలో అయితే తీస్తున్నాం. ఇవన్నీ కూడా క్లిప్స్ అన్నీ కూడా వేసాను అది. సో ఫండ్ కూడా ఒక 70,000 నుంచి 80,000 దాకా అయితే కలెక్ట్ అయిందని చెప్పారు. చాలామందికి మానవత్వం ఉంది, మంచి చేయాలి, సాయం చేయాలని తత్వం ఉండడం చాలా గొప్ప విషయం. చాలామంది ముందుకు వచ్చారు.
అటు అటు అటు.
ఇందులో చాలామంది అయితే సాయం చేశారు, కానీ స్లిప్పులు రాయడానికి పేర్లు కూడా ఇవ్వలేదు కదా, ఇవ్వలేదు. సో వాళ్ళందరూ చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా thank you. And last and ఫైనల్గా విమల్ రాజు అని చెప్తానని చెప్పు,
Thank you so much.
నేను కాదు వాళ్ళు డబ్బులు వేసిన వాళ్ళు చెప్పు.
Thank you so much అందరికీ. మా బాబు కోసం ఇంత సపోర్ట్ చేసినందుకు అందరికీ పేరు పేరున అందరికీ thanks. కొంతమంది డబ్బులు ఇచ్చి కూడా మా పేరు రాయొద్దని చెప్పారు, వాళ్ళు కూడా చాలా చాలా thanks అండి. ఇదంతా ప్రదీపన్ వల్ల అయింది.
సరే ఇంకా మొత్తం లోపల అన్నీ ఉన్నాయి కదా, ఇందులో ఎవరికైనా తెలుస్తున్న పేరు అది ఇప్పుడు తెలుస్తున్నా?
తెలియట్లేదు, తెలియట్లేదు, తెలియట్లేదు.
కళ్ళు మూసుకో, తలపైకెత్తు, కలుపు. పేరేంటి?
వెంకటేష్.
వెంకటేష్. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
ఊరు సార్.
ఎంతగా మీరు కూడా ఇచ్చారా అమౌంట్?
ఇచ్చాం సార్.
ఇచ్చారా? మీరు కూడా ఉంది ఇందులో
మా బావ బాగుంది సార్.
ఉందా?
ఉంది సార్.
ఒక స్లిప్ తీయండి. ఇది లక్కీ విన్నర్గా అనౌన్స్ చేద్దామా లేదా ఈ రోజు లేట్ అయింది కాబట్టి కన్సలేషన్ కింద ఇంకొక 5 కూడా కన్సలేషన్ ప్రైజెస్ ఇద్దాం అనుకుంటున్నాను.
ఫోన్ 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 ఎవరిది? ఫోన్ అడిగితే
ఇది మెగా విన్నర్గా అనౌన్స్ చేద్దామా లేకపోతే కన్సలేషన్ కింద అనౌన్స్ చేద్దామా?
నీది ఫోన్ చేయరా?
చూసారుగా మెగా
ఇది మెగా పట్టుకో, కరెక్ట్ వచ్చారు. ఇంకొక 5 తీనాను. ఈ 5 కన్సలేషన్ ప్రైజ్ అంటే లేట్ అయింది కాబట్టి ఇంకో 5 యాడ్ చేయదు. అది అలా పైకి ఇది తీసావు చాలు లేదా నువ్వు వద్దులే ఇక. అదే మీరు పట్టుకోవాలి, నేను చదువుతాను. దాని మీద మెగా విన్నర్ అంట. నన్ను బాగున్నావు చిన్నగా చక్కగా. ఏం చదువుతున్నావు? 10th class. ఎందుకు వచ్చావు ఇవాళ? ఎవరాళ్ళు?
మా వాడే సార్.
ఏం చేస్తుంటాడు? కోళ్ళు పెంచుతావా?
Cancer sir. Cancer sir.
Slip ఏదో
ఆయన చేతి
నీ చేత్తో రెండుది, రెండు పట్టుకో,
కళ్ళు చూస్తున్నారు పైకి.
మూడు తీసావు, ఒకటి వేసే నీ మీద పట్టుకోలాగా పక్కరా. ఇంకొక రెండు తీయాలి కదా, 2 సంవత్సరాలు రా. నీ పేరు?
బ్రహ్మ.
బ్రహ్మం. మనోడు ఇప్పుడు 3 years అయిపోయింది మనతో, 3 years journey.
అవును.
Last time మన కోల్డ్ బైబ్యాక్ ఇచ్చి ఒక పెట్ట తీసుకెళ్ళేదంట, సంవత్సరాలు అయిపోయింది. సంవత్సరాల తర్వాత మళ్ళీ వాడు వచ్చి నా పెట్ట కావాలని అన్నాడు. తీనా సిగ్గుపడతా. రెండుది సరే, మూడుది
బ్రహ్మ ఆర్ఎంపి
ఓకేనా? మొత్తం తీసేసాం. ఇంకా 3. సో ఫస్ట్ కన్సలేషన్ చదువుదాం. చదువుదాం. పేరేంటి? టి త్రినాథ్. త్రినాథ్ గారు. ఈయన వచ్చేసరికి లాస్ట్ టైము మనం వినాయక చవితికి ఆఫర్ పెట్టినప్పుడు బ్రీడింగ్ యూనిట్ గెలుచుకున్నారు కదా, ఆయన ఎంత సాయం చేశారు?
భీమవరం.
10,000 మనకి. తర్వాత
ఫ్రెండ్ సర్కిల్ మొత్తం 20
వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ మొత్తం 20,000 రూపాయలు సాయం చేశారు. మళ్ళీ ఆయనకి వచ్చింది కన్సలేషన్ ప్రైజ్ ఇది.
ఆయనకి వచ్చింది.
ఓకే,
రాను కూడా రాళ్ళు.
మీకు ఆ రోజు ఇక్కడ ఉండి మా నాన్న చేశాడు కదా, ఇది మా నాన్నకు వచ్చింది. ఇక్కడ ఆ రోజు మా నాన్న 1000 రూపాయలు సాయం చేశారు, 10 రాశాం కదా.
అవును.
మా నాన్నగారికి వచ్చి, మా నాన్నకు వచ్చి నేను కన్సిడర్ చేయను ఇది. మళ్ళీ ఇంకోటి తీద్దాం, ఇంకోటి. అంటే ఆ రోజు ఇక్కడ 1000 రూపాయలు కడితే 10,000 రాసాం. మా నాన్నకు వచ్చిందని మేము కన్సిడర్ చేయట్లేదు. ఇదేం పేరు చదువు?
అంటే గొల్లపూడి ఆయన అంట పేరు చదువు.
చెప్పా
100 టోకెన్లా? 100 రూపాయలా?
100 రూపాయలు అంటే ఇక్కడే ఆ రోజు మీ వచ్చినప్పుడు అప్పుడు క్యాష్ ఇచ్చారు, ఇంటికి వెళ్ళిన తర్వాత రాశారు.
ఓకే, ఇది కూడా ఆయన వచ్చింది రోజున. సిద్ధార్థ గారు గొల్లపూడి, ఈయనకి కన్సలేషన్ వచ్చింది. ఓకే, మూడోది చదువు. ఇంకా ఏం లేదు. ఇంకోటి ఈ ఫోన్ నెంబర్ రాయలైనా బోడా పద్మావతి గారు ఆయన ఫోన్పేలో డబ్బులు వేశారు కానీ ఆయన ఆ డీటెయిల్స్ ఇవ్వలేదు కాబట్టి ఆయన ఫోన్ నెంబర్ చివర 3949 వచ్చిందని చెప్పి ఆయన అప్డేట్ చేశారు.
ఫోన్ నెంబర్ డీటెయిల్స్ కింద పెట్టలేదు.
ఎందుకు జరిగింది మరి? ఇది కూడా సాయం చేశారు కానీ ఫోన్ నెంబర్ వల్ల దీన్ని మనం కన్సిడర్ చేయలేము. ఇంకోటి తీనాను, ఇది కూడా ఏం తీసాను తర్వాత మార్చేస్తాను. ఓకే, అడపా నాగేశ్వరరావు గారు 1000 రూపాయలు. కొందర
ఇలాంటి దాన్ని
ఇవి కూడా మన భీమవరం త్రినాథ్ గారి తాలూకా వాళ్ళకే వచ్చింది ఇది. సో త్రినాథ్ గారి తాలూకా వాళ్ళకే వచ్చింది. వాళ్ళు మొత్తం 20,000 రూపాయలు 200 టోకెన్లు వాళ్ళకే, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో 20,000 సాయం చేశారు త్రినాథ్ గారు.
200.
ఈ మూడింటికి కన్సలేషన్ అంత ద్వారా కన్సలేషన్ కింద మీరు డివార్మింగ్ కానీ ఫీడ్ కానీ ఆర్డర్ చేసుకుంటే మేము పంపించేస్తాం. ఇది కూడా ప్రదీప్ ఫార్మ్సే. వీళ్ళందరూ ఇంకొక రెండు ఉన్నాయి కదా నాన్నగారు, రెండు రా నాన్న 10th class boy. ఈ పేరు సాయి సూరి.
గట్టిగా చెప్పురా.
పేరు వచ్చేసరికి చదువు. ఇది కూడా త్రినాథ్ గారు, ఎందుకంటే వాళ్ళు 20,000 సాయం చేయడం వల్ల ఎక్కువ ఆయన 200 టోకెన్లు వాళ్ళే ఉండడం వల్ల వచ్చింది. ఇది కూడా భలే రాంబాబు గారు త్రినాథ్ గారు తాలూకా అది. నెక్స్ట్ ఇది కూడా త్రినాథ్ గారు తాలూకే. 20,000 200 టోకెన్లు అంటే పేర్లు అయితే ఉన్నాయి. పప్పల వంశీధర్, ఇది వచ్చేసరికి భలే రాంబాబు గారు. బట్ వీళ్ళు ఏంటంటే త్రినాథ్ గారి ద్వారా వచ్చారు కాబట్టి కింద మనం త్రినాథ్ గారు అని రాసాము. 200 టోకెన్లు వాళ్ళకి ఎక్కువ వచ్చింది. అది వాళ్ళకి వచ్చిందో మన మెగా అయితే చదువుదాం. ఇలా పుణ్యం పిలుస్తున్నాను నేను. ఇది కూడా ఆయన దానికి. వీరబాబు గారు భీమవరం 9704395582. త్రినాథ్ గారు ఏదైతే 20,000 రూపాయలు సాయం చేశారో ఆయన ఆ రోజు ఒక మాట అన్నారు. సరే ఒకసారి త్రినాథ్ గారికి ఫోన్ చేయి. ఇదంతా ట్రాన్స్పరెంట్గా జరిగింది. వాళ్ళు 200 టోకెన్స్ ఉండటం వల్ల మొత్తం మీద ఒక 700 ఉంటే 200 వాళ్ళే ఉండటం వల్ల వాళ్ళ రెఫరెన్స్ ఆయనకి కాదు.
20,000 రూపాయలు వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళని వీళ్ళు అందరిని అడిగి తీసుకొచ్చి, అందరిని అడిగి 20,000 కలెక్ట్ చేసి తీసుకొచ్చారు. వీరబాబు గారు పేరు, భీమవరం. సార్ నా గొంతు గుర్తుపెట్టారా? ఎవరో చెప్పండి. నేను ఎవరో చెప్పండి. ఆహా, ఎందుకు ఫోన్ చేశానో చెప్పండి. బాగున్నా, ఎందుకు ఫోన్ చేశానో చెప్పండి. ఇలా వీరబాబు గారు అంట, వీరబాబు గారు 1000 రూపాయలు పే చేశారు కదా ఆయన. వీరబాబు గారు అని ఆయన ఎస్ఏసిఏ అండి, భీమవరం. వద్దులేండి, లైవ్లో ఉన్న మళ్ళీ ఆయన నేను పేరు ఎందుకులే. ఆయన ఒక గవర్నమెంట్ అఫీషియల్. ఆయన ఎవరో మేము ఎవరో తెలియకపోయినా ఈయన త్రినాథ్ గారు చెప్పారని ఒక 1000 రూపాయలు సాయం చేశారు. ఆ 1000 రూపాయల్లో ఆ 1000 టోకెన్లో ఇది ఏడో టోకెన్కి డబ్బులు వచ్చి, ఏడో టోకెన్కి వచ్చింది. మెగా ప్రైజ్ మీకే వచ్చింది. కన్సలేషన్ ప్రైజ్ కూడా రెండే మీ తాలూకా వాళ్ళకి వచ్చింది, మీకు కాదు. Thank you so much అండి, thanks for your support. Trinath గారు 25,000 ఎంత మొత్తం చేసింది?
23.
23,000 రూపాయలు సాయం చేశారు. ఈయనకి ఈ చుట్టుపక్కల వీళ్ళ అన్న, తమ్ముడు, నాన్నగారు, వీళ్ళ బాబాయ్ వాళ్ళ అబ్బాయి, అక్కడ ఉన్న ఎస్ఐ గారు, వీళ్ళ చెరువుల మీద చేసేవాళ్ళు, మేత అమ్మేవాళ్ళు, మందులు అమ్మేవాళ్ళు, ఇంకెవరు
యూఎస్లో ఉంటారు ఒక
అందరితో ఆయన తోచిన సాయం చేసి 23,000 రూపాయలు సాయం చేశారు. సో మంచి మనసు ఉన్న వాళ్ళకి, గొప్ప వ్యక్తులకి ఇలాగే జరుగుతూ ఉంటుంది. Thank you so much. Correct పర్సన్స్కి వచ్చింది. Love you sir. సరే అయిపోయింది. ఆ పుణ్యం తీసుకొద్దాం, ఇంకెందుకు ఆయనకే కదా చూసి కొరియర్ చేద్దాం. నెంబర్ ఉంది మీ దగ్గర. ఓకే, ఎనీథింగ్ ఇంకేం చెప్పాలా?
ఈ అంటే అంతకుముందు వీడియో చేసినప్పుడు ఆశ్రమ్ సుధీర్ అన్న కూడా ఫోన్ చేశాడు. ఫోన్ చేసి తమ్ముడు నేనే చేస్తాను వీడియో అని చెప్పారు. అన్న పనుల వల్ల చేయలేదేమో, అన్న ఈ వీడియో చూసి నువ్వు కూడా ఆయన చేస్తే మా బాబుకి హెల్ప్ అవుతుంది, కొద్దిగా మీరు కూడా ఒక చిన్న వీడియో చేస్తారని కోరుకుంటున్నాను అన్న.
అవునా, సరే. సుధీర్ గారు కొంచెం బిజీగా ఉండి తర్వాత ఆయనకి చారిటీస్ చేస్తున్నారు కాబట్టి మీరు బిజీగా ఉండి ఉండొచ్చు. చూసి నీకు కంపల్సరీ అప్డేట్ ఇస్తాను. సుధీర్ గారు వెరీ గుడ్ ఈవినింగ్. మీరు కూడా మన విమల్ రాజు గారి అబ్బాయికి ఏదన్నా ఒక మంచి వీడియో చేసి చెప్తే మీకు ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి మీ ద్వారా తెలిసి సాయం అనేది అందుతుంది. అది బాబుకి వాళ్ళ కుటుంబానికి ఎంతో ఉపయోగపడుతుంది. దీన్ని పాజిటివ్గా తీసుకొని చేస్తారు తెలుసు, చేస్తారులేండి అనుకుంటున్నాను. Thank you so much. అంతేనా? నేను ఏదో చెప్తుంటా అనుకున్నాను. చేస్తారా అండి? కొంచెం ఆయన జర్నీలో వాటిలో ఇంట్లో ఉన్నారు కదా, దానివల్ల ఉండొచ్చు. బట్ మొన్న అయిపోయింది కాబట్టి ఆయన నేను కుదిరితే కాల్ చేసి మాట్లాడతాను. Thank you so much.
Thank you.